అన్న బాగలేదు మీకేనా? మీ పేరన్నా?
విఘ్నేశ్వర్, వేటగిరి విఘ్నేశ్వర్,
ఇంటి పేరు? రాగిరి. మీ మీ భార్య వాళ్ళు ఉన్నారు కదా, ఆయన పేరు?
చంసమ్మ ఒక కూతురు
పిల్లకాయలు ఎంతమంది అన్న? సరేనా, మీకు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఇది ఎట్టా మేము మిమ్మల్ని ఎట్టా చెప్పారు కాబట్టి, మేము ఎట్టా తిరుపతి రిఫర్ చేస్తున్నారు కాబట్టి రుయా హాస్పిటల్కి, అక్కడ యానాది మహానాడు తరపున మేము నెల్లూరు జిల్లా. ఓకే. మామూలుగా అయితే హెల్త్ బాగుండే వాళ్ళకైతే ఎడం పక్క పనుకోమంటారు.
చెప్పారు వాళ్ళు, ఇటు కొనుక్కోమని చెప్పారు. ఇప్పుడు మొన్న ఒక నెల రెండు నెలల నుంచి అదే ప్రాబ్లం వస్తుంది.
బ్లడ్ బ్లడ్ పడతా ఉంది,
రద్దు పడుతుంది, రక్తం సాలక ఇది దూరం అటు ఇటు నడిస్తే నొప్పి వస్తుంది, నొప్పి వస్తుంది.
కొంచెం హెల్త్ఫుల్గా కొంచెం నొప్పి వస్తుంది
దానివల్ల నరాలు కూడా ఎడమ చేయి నొప్పి రావడం, ఎక్కువ పెయిన్ వచ్చేస్తుంది.
ఎక్కువ. చెయ్యి
మొన్న చెయ్యి వచ్చింది,
ఆ, ఎడమ చేయి హార్ట్ ఉండే పక్కనే పెయిన్ వచ్చేస్తుంది.
హార్ట్ పక్కన
ఈ చెయ్య
అది ఇక్కడ ఆర్ఎంపీ డాక్టర్ చూపిస్తే వాళ్ళు ఏమంటే అదే అన్నారు, బ్లడ్ సర్కులేట్ అక్కడే ఉన్నా నన్ను మట్టి.
నువ్వు ఇక్కడే ఉండు, నువ్వు కూర్చో. ఇప్పుడు ఇప్పుడు ఎట్లా, ఇప్పుడు ఏం చేయాలనుకుంటుండవు, ఎక్కడ పోవాలనుకుంటుండవు,
ఎక్కడ పోయేదే ఉంది ఏడన్నా అర్థం అదే
ఏం అర్థం కావట్లే నీకు ఇప్పుడు ఎట్ట చేసుకోవాలని. ఇప్పుడు మేము మాట్లాడతాము తిరుపతికి, తిరుపతి రుయా హాస్పిటల్ ఎప్పుడన్నా పోయి ఉండారా?
మా బాగా
అక్కడ నీట్గా చేస్తున్నారు. ఎందుకంటే మేము కొంతమంది పేషెంట్లని మాకు ఫోన్ చేస్తూ ఉంటారు, తీసుకెళ్ళి సిమ్స్ అయితే సిమ్స్ పద్మావతి అయితే ఇవన్నీ తిరిగి, అంటే ఏ పేషెంట్కి అంటే ఇప్పుడు ఎవరికైతే ఏ ఆరోగ్య పరిస్థితులు ఉంటాయో వాళ్ళకి దానికి సంబంధించిన డాక్టర్లను కలిసి అవన్నీ కొంచెం చేపిస్తూ ఉంటున్నాం అనమాట. పోతే ఇప్పుడు మీది ఫస్ట్ రుయా హాస్పిటల్లో చూపిస్తాం, అక్కడ వాళ్ళు అన్ని టెస్టులన్నీ బాగా నీట్గా చూస్తున్నారు. మేము చూసాం, అంటే చూసి చెప్తున్నాం అనమాట. అక్కడ అన్ని టెస్టులు చూస్తారు. ఒకవేళ వాళ్ళకి అలివి కాకపోతే వాళ్ళు వెంటనే పక్కనే మనకి సిమ్స్ హాస్పిటల్ ఉంది, దానికి వాళ్ళు రెఫర్ చేస్తారు. తర్వాత దానికి సంబంధించింది ఏదో మనం చూసి మాట్లాడుకొని చేయగలుగుతాం అనమాట. మీరు చేయాల్సింది ఏంటంటే ఇప్పుడు నీ దగ్గర చూసుకునేదానికి ఒక ఇద్దరు కానీ ఒక మనిషి కానీ ఉండాలి. అంటే వాళ్ళు ఏమేమి చెప్తున్నారో, ఏమేమి మందులు వాడేదానికి, వాళ్ళు సెలైన్ బాటిల్ ఎక్కించినా కానీ ట్రీట్మెంట్ అయితే సూపర్గా ఉంటుంది.
అవును అవును అవును.
అక్కడే మనకి అంటే సాధ్యం కానిదంటే ఏది లేదు వీలైనంత వరకు. అదే విషయం. మీరు ఉండి చేపించుకుంటే ఖచ్చితంగా మేము ఉండి అన్ని విధాలుగా మీకు అన్ని సపోర్ట్ ఉండి చేయగలుగుతాం.
మొన్న ఏమంటే అన్నీ రెడీ,
ఇప్పుడు ఈమె ఏం ఏమవుతావు అమ్మాయి?
నేను కూతురు,
మీ అమ్మాయి ఇట్లా పర్లేదు లేదండి.
మొన్న అన్నీ రెడీ చేసుకునుకున్నాం తిరుపతికి, ఈ ఒక్కటే అయింది.
నేను ఒక్కదాన్ని అయ్యి ఉంది ఉంది
ఇప్పుడు ఈమెకి మీ అమ్మ ఉందా? ఆమె ఎక్కడ ఉంది?
లోపల ఉంది.
లోపల ఉందా?
ఆ,
సరే, ఇప్పుడు ఈయన్ని అక్కడికి ఇక్కడి నుంచి మేము మాట్లాడి రుయా హాస్పిటల్కి రెఫర్ చేసేట్టుగా మేము కూడా వచ్చి చేర్పిస్తాం.
ఆ,
ఇప్పుడు మీరు దగ్గరుండి ఈయన్ని జాగ్రత్తగా చూసుకోగలుగుతారా?
చూసుకుంటాను.
అంటే ఒకటి, ఇప్పుడు మనం ఇప్పుడు మన ఆరోగ్య పరిస్థితులు లేక ఒక హాస్పిటల్కి వెళ్ళినప్పుడు డాక్టర్లు డాక్టర్లు తప్పు పట్టేదానికి లేదు, వాళ్ళు కరెక్ట్గా చూస్తున్నారు, మందులు మెడిసిన్లు అన్నీ చేస్తున్నారు. కానీ మనం వాటిని ఉపయోగించుకోలేక, ఏ విధంగా వాడుకోలేక, పైగా వాళ్ళు చెప్పినట్టు మనం చేయకుండా పోవడం వల్ల ప్రాణ ప్రాణం మీదకి తెచ్చుకుంటున్నాం వాస్తవంగా.
అవునులే అవునులే అవునులే
ఎందుకంటే మేము ఈ మధ్య కొన్ని పేషెంట్లు మేము అంటే రెండు రోజులకే చనిపోయే పేషెంట్ని కూడా తీసుకెళ్ళి అన్ని విధాలుగా మేము ఒక మంత్రి దగ్గర కాడి నుంచి కానీ కొన్ని విధాలుగా అంటే మేము మా తరపున చేయాల్సిన సాయ శక్తులు కృషి చేసి తీసుకెళ్తున్నాం కొంతమందిని. వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు డాక్టర్లు చెప్తున్నారు ఈ మందులు వాడండి, లేదా మీకు ఈ టైంలో ఫలాన్ని నొప్పి వస్తుందో లేకుంటే ఫలాన్ని ఇది వస్తుంది అన్నప్పుడు వెంటనే తీసుకురమ్మని చెప్తున్నారు వాళ్ళు. దానికి వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ టయానికి తీసుకెళ్ళలేక ప్రాణం మీదకి తెచ్చుకొని ప్రాణాలు పాముట్టుకుంటున్నారు అనమాట.
అవునులే
డాక్టర్లు తప్పు కాదు. అంటే అది కూడా ఇప్పుడు ఇప్పుడు మందులు వాడి చేసుకున్న తర్వాత కూడా వాళ్ళు చెప్తారనమాట, ఈ టైం దాకా మీరు ఈ మందులు వాడాలి, ఈ ఇటువంటి కొన్ని వస్తాయి, సైడ్ ఎఫెక్ట్ వస్తుంది, ఆ వచ్చినప్పుడు వెంటనే మా దగ్గరకు తీసుకొస్తే దానికి విరుగుడు చేస్తామని చెప్తున్నారు.
అవునులే.
అది ఒక్కటి చేసుకుంటే మన ఆరోగ్యం అంతా పూర్తిగా ఇదైపోద్ది అనమాట. అది చేసుకోలేక వాళ్ళు తొంభై తొమ్మిది పర్సెంట్ బాగు చేపించుకొని ఒక్క పర్సెంట్ కూడా ప్రాణాలు బాగుకొట్టుకుంటున్నారు.
అదే అదే నిర్లక్ష్యం చేస్తుంది,
మేము కూడా తీసుకుపోయి ఎంత కష్టపడి రాత్రి పొగులు నిద్ర లేకుండా ఉండి కూడా అంతమందిని బాధ పెట్టి చేసి కూడా మాకు ఉపయోగం లేకుండా పోతుంది, వాళ్ళు కూడా ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు.
నిర్లక్ష్యం నిర్లక్ష్యం చేసుకునేది.
ఆ విధంగా జరుగుతుంది.
అవును
మీరు జాగ్రత్తగా చేసుకోండి. ఇప్పుడు మీకు ఇబ్బందులు హ్యాపీగా ఉండరు, భయపడకుండా ధైర్యంగా ఉండండి. మేము అటు చేర్పిస్తాము. చేర్పించిన తర్వాత కూడా వాళ్ళు కూడా డాక్టర్లు మీకు చెప్తారు, అవి వాడుకొని చేసుకుంటే మా మనిషికి మించిపోయింది లేదు. ప్రతి ఒక్కదానికి ఇప్పుడు మందులు ఉన్నాయి, అసలు మనం భయపడాల్సిన అవసరం లేదు. కానీ మనం ముందుకు వెళ్ళాల స్టెప్ బై స్టెప్, అంతేగాని మనకి ఇది అయిపోతుంది అది అయిపోతుంది భయపడాల్సిన అవసరం అయితే ఇప్పుడు లేదు.
అవునులే.
వాళ్ళు చెప్పినట్టు మందులు వాడండి, అన్నీ క్లియర్గా అయిపోతే భయపడద్దు, మీరు ధైర్యంగా ఉండండి. ఇంతే, అదొకటి సరిపోతుంది కదా మీకు. సరే, ఇప్పుడు ఇది ఎప్పుడు పెట్టుకుంటారా? ఇప్పుడు మీరు
నేను సాయంత్రం సాయంత్రం.
మాట్లాడుకున్నాము, అందరు మాట్లాడుకొని.
మాట్లాడుకొని ముందు
మాట్లాడుతాను.
ఇప్పుడు అతని దగ్గర ఉండే వాళ్ళు కావాలి కదా.
త్వరగా అవును త్వరగా జాయిన్ అయ్యే మార్గం మటుకు చూసుకోండి.
అది
ఆ,
చూసుకుంటే మీకు అక్కడికి వెళ్తే మీకు ఇక్కడ జరిగిన ట్రీట్మెంట్కి అక్కడ జరిగిన ట్రీట్మెంట్కి మీకు కొన్ని వస్తాయన్నమాట. ఇవి లేట్ చేసుకోబాకండి.
ఇప్పుడు మనకి
సరేనైతే
ఆ.
తిరుపతిలో సెట్ అయిపోద్ది అంతా.
సెట్ అయిపోద్దామా అక్కడ చెన్నై.
ఇంకా మళ్ళీ చెన్నైకి ఎంత దూరం అవుతుంది.
బొమ్మ అన్నది కూడా
తట్టుకోతాడా తట్టుకోలేడా?
ఇప్పుడు ఇప్పుడు ఈయనకి రక్తం లేదు కదా, ఇప్పుడు మామూలుగా పళ్ళు అంటే యాపిల్ కానీ ఏమన్నా తినమని చెప్పారా డాక్టర్లు?
సార్ వాళ్ళు ఏం చెప్పారు, మొత్తం తినమన్నారు.
వాళ్ళే మొత్తం తినమంటున్నారు. కానీ తింటే మనకు మనం అవి కానీ తగిలితే మన మన
నేను పడకపోతుంది.
కొంచెం ఆయాసం వస్తుంది అనమాట.
వచ్చేస్తుంది.
ఊరు నాయన ఈ తినాలి కదా
దానివల్ల
వెంటనే దగ్గు వస్తుంది, బ్లడ్
వచ్చేది అని చెప్పి భయపడిపోతుంటుంది, భయపడిపోతుంటుంది.
అంటే అదే ఇప్పుడు ఎవరన్నా రక్తం పట్టేదానికి ఏమైనా పళ్ళు తిన్నప్పుడు
వాట్
తిన్న చెప్పారు వాళ్ళు అన్నీ తిన్నాం.
అంత గ్లాసు ఫ్రిడ్జ్లో నీళ్లు తాగినా చాలు, ఆ తాగిన ఒక అరగంట కల్లా వచ్చేస్తుంది.
ఆయాసం వస్తుంది. ఆ దగ్గు వచ్చినప్పుడు బ్లడ్ పడుతుంది.
మామూలుగా ఉన్నప్పుడు ఇప్పుడు ఏం పడదు, మామూలుగా ఉన్నప్పుడు ఏం పడదు.
ఫ్రిడ్జ్లో నీళ్ళు కూడా పడదు.
ఓకే,
ఆ దగ్గు వస్తుంది కదా అప్పుడే అట్లా వస్తుంది, అప్పుడే అది ఇన్ఫెక్షన్ నుంచి
పడుతూ ఉంటుంది. ఇప్పుడు మీకు ఇది అట్ట మా చిన్నప్పటి నుంచి ఉందామా?
ఈ మధ్య వచ్చింది కదా.
ఆమె కాడికి వెళ్ళాడు.
కాదు కాదు చెప్పమ్మా, పర్లేదు చెప్పండి.
మీ మెయిన్ క్యాండిడేట్
నాకు ఈ మధ్యలో వచ్చింది ఇది.
ఇప్పుడు ఇది మధ్యలో వచ్చిందా
కానీ
ఆమెకి
గడ్డగా?
భయానికి ఏమన్నా
ఎన్ని సార్లు చెప్పినా ఆపరేషన్ చేయించు
ఇది ఎన్ని సంవత్సరాలకు వచ్చింది మామూలుగా?
మా ఏడు సంవత్సరాలు ఉంటుంది.
ఇది వచ్చి ఏడు సంవత్సరాలు అంటే పెళ్ళి అయ్యి పిల్లకాయలు అందరూ పుట్టిన తర్వాత.
పిల్లకాయలు అంతా పాపలు కూడా మనవరాళ్ళు
ఇప్పుడు దీన్ని టెస్ట్ చేయించుకున్నావా?
లేదు, చేయించుకోలేదు.
లేదు లేదు,
చేపించుకోవాలి.
అసలు ఎక్కడికి టెస్ట్ చేయించుకోవాలా?
హాస్పిటల్ కూడా
ఆహా,
సార్ హాస్పిటల్ హాస్పిటల్ చూడగానే ముందు కోమలేక వెళ్తుంది.
ఆ భయం హాస్పిటల్ అంటే, అందుకని నేను
ఏందమ్మా మరీ ఇంత అమాయకులుగా ఉండరు. ఇప్పుడు హాస్పిటల్ అంటే భయపెడతాట, అంతలా ఇది ఉండదు, దాన్ని టెస్ట్ చేయించుకోలేదా నువ్వు?
ఆ పెద్ద హాస్పిటల్లో కూడా భయ బతిలాడారు పాపము.
ఇప్పుడు ఇప్పుడు నీ దగ్గర ఏమి ఉంటుందా? రేపు ఉంటుంది.
ఉంటుంది ఉంటుంది, పెడతాం. అవును గడ ఒక రెండు రోజులు పెట్టాలి అన్న.
ఉంటే అప్పుడు కూడా ఉంటుంటే సారోళ్ళు కూడా అడిగారు,
నువ్వు ఒక పని చేయమా, నువ్వు కూడా ఒకసారి టెస్ట్ చేయించుకో.
చేపి
చేపియాలనే అన్న ఆమెకు గడ.
ఏమో అది కాదమ్మా, ఇది దాన్ని భయపెడతాడు ఇప్పుడు అంత పెద్ద గడ్డ.
ఆపరేషన్ చేస్తాను అంటున్నారు.
ఏమో ఆపరేషన్లు అంటే నీకు విషయం అర్థమవుతుంది.
నాకు ఆపరేషన్ అంటే
ఆపరేషన్లు అంటే నిన్ను అమ్మిడి పెట్టుకొని చేయరోళ్ళు, నీకు ఆపరేషన్ చేసేది కూడా తెలియదు.
ఏమో అసలు నాకు
అది
ముందు ఏదైనా ముందు టెస్ట్ చేయించుకోవాలి కదా, అది ప్రాణాంతకమే.
దానికి ధైర్యం కావాలి కదా.
ఓ నీకు ధైర్యం అంటే
నేను అసలు అది తట్టుకోలేకున్నా, అది ప్రాబ్లం.
ధైర్యం
ఏమో నీకు.
నాకు ధైర్యం అనేది ఉండటంలే.
చెప్పకే.
ఆ హాస్పిటల్ పోయాను అనుకో బీపీ డౌన్ అయిపోయి కోమాలేకపోతున్నా, అది నా ప్రాబ్లం. ఇప్పుడు ఇట్లాగ అడిగితే అట్లా జరగదు సార్ నా పరిస్థితి అని
సరే ఒకటి చెప్తా, ఇప్పుడు మేము ధై ఏమో మందులకి అయ్యే పని కాదు కానీ అది మేము ధైర్యంగా అమ్మిడి ఉండి మాట్లాడి దాన్ని కూడా టెస్ట్ చేయించి నీకు గొంతుకాడు ఉండేది కూడా ఏమన్నా వీలైతే ఆపరేషన్ చేసి మళ్ళీ మామూలు మనిషిగా చేపిస్తాము, చేపించగలిగితే డాక్టర్ల ద్వారా నీకు ఓకేనా?
మందులు ఇస్తే నేను అదే నేను చేయలేకున్నాను.
నువ్వు చేయలేవని కాదు, మేము దగ్గరుండి మీకు డాక్టర్ల ద్వారా ధైర్యం చెప్పిస్తాం.
నీకు తెలియదులేనబ్బా,
ధైర్యం చెప్పించి నీకు దాన్ని కూడా ఒకవేళ వీలైతే డాక్టర్ల ద్వారా, మనం చేసేది కదా, డాక్టర్ల ద్వారా అన్ని టెస్టులు చేపించి వాళ్ళు వీలయ్యి ఆ గడ్డను కూడా మేము ఆపరేషన్ చేసి మామూలు మనిషిని చేస్తామంటే నీకు ఓకే చేపించుకుంటావా?
చేపించుకుంటావులే.
చెప్పు.
అట్ట కాదమ్మా, మరి అంత ఇదిగా నీకు ఇదిగా ఉండవు కదా, ధైర్యంగా చేపించుకో, ఏం కాదు.
మొన్న కూడా వచ్చిన
కానీ మేము అమ్మిడి ఉంటాము, నీకు ఇబ్బంది లేదు, అన్ని విధాలుగా మీకు ఇద్దరికి కూడా అక్కడ వీళ్ళిద్దరికి ఒకేసారి కూడా అన్ని టెస్టులు చేపిస్తాం. తర్వాత ఇప్పుడు ఏమా అలీ కాకుండా ప్రాణాలు తీసే అంత ఇది డాక్టర్లు ఉండరు, ఏ కాడికి ప్రాణాలు కాపాడేంతగా నిజం.
ఉండరు కానీ నేను ఉండలేకున్నా, అది నా ప్రాబ్లం.
ఏం భయం లేదు. ఒకవేళ ఆపరేషన్ గేపరేషన్ అన్నా కానీ వాళ్ళు మత్తు పెట్టి చేస్తారు, దాని గురించి ఏం బాధపడే పని లేదు, సరేనా?
హాస్పిటల్ అంటే నేను
పెద్ద హాస్పిటల్లో కూడా బతిలాడారు.
ఆ,
ఆ
బతిలాడాడు ఆ సార్ కూడా.
టెస్ట్ చేయించుకోమని.
సార్ని టెస్ట్
ఆహా,
ఆ, నువ్వు మూడు రోజులు
చేయించుకో.
అక్కడ
కోఆపరేట్ చెయ్యమ్మా, అట్ట వెళ్తావు అట్ట వచ్చేస్తావు బయటికి, మేము ఉంటాం అమ్మిడంటే చేయించుకొని.
ఆ, ఆ. అక్కడ డాక్టర్లు కూడా చెప్పారు మీకు.
నారాయణలో కూడా చెప్పారన్నా.
ఆ.
నారాయణలో కూడా పాప చిన్న పాపని అయితే అక్కడ చిన్న పాప అప్పుడు
సరే, ఇప్పుడు దాని సంగతి వదిలేమా, మేము సపోర్ట్గా ఉంటాం. యానాది మహానాడు తరపున మేము ఫుల్గా ఉంటాము. మే మా యానాది మహానాడు సభ్యులు కూడా నీకోసం అందరం కూడా వస్తాము.
ఆయనకి దేవుడు.
వచ్చి నీ ఇద్దరి పరిస్థితి కూడా చూస్తారు, ఇబ్బంది లేదు. అర్థమైందా?
సరే సార్.
మీకు ఖచ్చితంగా మీకు లైన్ అయ్యేట్టుగా భయపడిపోకండి. అన్నీ మా దృష్టికి వస్తే ఖచ్చితంగా దాన్ని లాస్ట్ వరకు తీసుకెళ్ళి చేస్తాం. మీకు ఇబ్బంది ఏమి ఉండదు. బాగా అయ్యే వరకు మీకు ఇబ్బంది వదిలిపెట్టాం మధ్యలో. ధైర్యంగా ఉండండి. ఆ?